Hi friends, welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వ్లాగ్ వచ్చేసి చిల్డ్రన్స్ డే వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే కిచెన్లోకి వచ్చేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి బాంబే చట్నీ చేసేస్తున్నాను. దానికి ప్రిపరేషన్స్ చేస్తూ ఉన్నాను. లాస్ట్ వీడియోకి అయితే చాలా క్వశ్చన్స్ వచ్చినాయి చాలామంది. నేను జస్ట్ నార్మల్గా చెప్పేశాను, నేను డైరెక్ట్గా కూడా వీడియో తీయలేదు, జస్ట్ వ్లాగ్లో చెప్పాను నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది అని కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంతే. చాలామంది కంగ్రాట్స్ చెప్పారు, ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను. ఇంకా మీ క్వశ్చన్స్ అన్నిటికీ నేనైతే ఆన్సర్స్ ఇచ్చేస్తాను. మీరైతే వ్లాగ్ చూస్తూ ఉండండి, మీ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ ఇచ్చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మానిటైజేషన్ వాచ్ అవర్స్ ద్వారా అయిందా లేదు అంటే వ్యూస్ ద్వారా అయిందా అని అడిగానండి. నాకైతే వాచ్ టైం ద్వారానే మానిటైజేషన్ అయింది. వ్యూస్ వచ్చేసి నాకు నైన్ మిలియన్స్ ఉన్నాయన్నమాట. అంటే వన్ మిలియన్ తక్కువ ఉంది టెన్ మిలియన్కి నైంటీ డేస్లో. అంటే నాకు రెండు నేను రెండు చేస్తూ వచ్చాను కదా ఫస్ట్ నుంచి, అందువల్ల అనేది నాకు వాచ్ టైం కూడా బాగా గ్రోత్ అవుతూ వచ్చింది. నాకు వాచ్ టైం వచ్చేసి మీషో హాల్స్ ఉన్నాయి నా దాంట్లో, వాటికైతే ఫుల్గా వాచ్ టైం వచ్చింది నాకు, అది బాగా ప్లస్ అయిపోయింది. మధ్యలో బ్రేక్ ఇచ్చాను కదా, బ్రేక్ ఇచ్చిన తర్వాత నేను మీషో హాల్స్ పెట్టాను. అప్పుడు నా ఫేస్ చూపించకుండా ఓన్లీ మీషో హాల్స్ పెట్టాను. వాటికి మాత్రం మంచి వ్యూస్ వచ్చినాయి నాకైతే, అది ప్లస్ పాయింట్ అయింది నాకైతే వాచ్ అవర్స్కి. ఇంకొకటి మీ అందరికీ నేను ఒక చిన్న సజెషన్ లాంటిది ఇస్తాను. చాలామంది అంటారు మానిటైజేషన్ అవ్వకముందు ఏదో షార్ట్స్ కానీ లేదంటే లాంగ్ వీడియోస్ కానీ ఏదో ఒకటి చేసుకుంటే చాలు అంటారు. ఒకవేళ మీరు షార్ట్సే డైలీ ఒక ఫైవ్ షార్ట్సే పెట్టారు అనుకుందాము, ఓకే, మీకు టెన్ మిలియన్స్ వ్యూస్ వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత మీరు షార్ట్స్ ఒక్కసారి మానిటైజేషన్ అయిపోయింది అంటే మాత్రం షార్ట్స్ చేస్తే మనకి అమౌంట్ అనేది ఎక్కువ రాదండి. మనకి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనం లాంగ్ వీడియోస్ పెడితేనే మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. మీరు ఒక్కసారిగా లాంగ్ వీడియోస్ చేయాలి అంటే మీరు ఎలా చేస్తారు? అలవాటు ఉండాలి కదా ఫస్ట్ అయితే మనకి లాంగ్ వీడియోస్ చేయడం కూడా అలవాటు ఉండాలి కదా. మన ఫేస్ అనేది డైలీ పని చేసుకుంటూ చూపించడం అంటే అందరికీ ఇష్టం ఉండదు, అంటే కొంచెం కొత్తగా ఉంటుంది. మనము అలవాటు చేసుకోవాలి వ్లాగింగ్. ఒకవేళ వ్లాగ్ చేయాలి అనుకుంటే వ్లాగింగ్ కూడా అలవాటు అవ్వాలి. ఆ అలవాటు అవ్వాలి అంటే మనం ఫస్ట్ నుంచి కనీసం షార్ట్స్ చేస్తూనే కొంచెం అప్పుడప్పుడు ఒక్కొక్కటి వ్లాగ్ కానీ లేదంటే ఏదైనా వీడియో కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అలాంటివి పోస్ట్ చేస్తూ ఉంటే ఒకటి మనము ఎడిటింగ్ నేర్చుకుంటాము, థంబ్నైల్స్ నేర్చుకుంటాము, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అనేది నేర్చుకుంటాము, ప్రతిదీ వస్తుందండి. మనము కంప్లీట్గా మానిటైజేషన్ అయిపోయిన తర్వాతనే మనం ఏ టు జెడ్ మొత్తం లాంగ్ వీడియోస్కి నేర్చుకోవాలి అంటే మాత్రం ఇంపాసిబుల్ అండి.
ఒకవేళ మీకు ఎడిటింగ్, వాయిస్ ఓవర్, థంబ్నెయిల్స్ ఇవన్నీ మాకు వచ్చు, మేము ఆల్రెడీ ఒక ఛానల్ రన్ చేసి ఇంకొక ఛానల్ రన్ చేస్తున్నాము అంటే ఓకే. కానీ నాలాగా ఒకవేళ డైరెక్ట్గా ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వాలి అంటే అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్ కూడా చేసి చేసి పెడుతూ ఉండండి. మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము అనేది మనం మానిటైజేషన్ అయ్యేసరికి మనం ఎడిటింగ్, వాయిస్ ఓవర్, థంబ్నెయిల్స్లో పర్ఫెక్ట్ అవుతాము. నేను ఫస్ట్లో అయితే చాలా కష్టపడేదాన్ని, నాకు థంబ్నెయిల్స్ వచ్చేవి కాదు. ఏ వీడియో చేసినా కొంచెం ఎక్కడైనా చూసినా కానీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉండేది. టెక్ ఛానల్ చూస్తాను, నేర్చుకుంటాను, ఎక్కడో తెలియని మిస్టేక్ అయిపోతూనే ఉంటుంది. వాళ్ళంత పర్ఫెక్ట్గా మనకి రాదు. మనకి ఫస్ట్ ప్రాక్టీస్ కూడా ఇంపార్టెంట్. కొంచెం అది కాక మన లాంగ్ వీడియోస్ వచ్చేసి కొంచెం పబ్లిక్ అనేది రీచ్ వస్తుంది. డైరెక్ట్గా మనం మానిటైజేషన్ అయిపోయిన తర్వాత అండి అంత ఈజీగా అయితే వ్లాగ్స్ పెట్టినా కష్టమే వెళ్ళడం అయితే. ఒక్కొక్కరికి బై లక్ ఉంటే వెళ్ళిపోతాయి. కాకపోతే రాని వాళ్ళైతే మాత్రం ఇలా చేసుకోండి, చెప్తున్నాను, ఇంకా మీ ఇష్టము. చాలామంది అయితే ఓన్లీ షార్ట్స్ చేస్తే చాలు టెన్ మిలియన్ వ్యూస్ వచ్చేస్తాయి అని అనుకుంటున్నారు. ఏదో ఒక్కటొస్తే చాలు అని ఆలోచిస్తున్నారు కానండి, దీని వెనక ఎంత కష్టం ఉంటుంది, దీంట్లో నేర్చుకోవాల్సింది ఎంత ఉంటుంది అనేది మాత్రం ఎవ్వరికీ అర్థం అవ్వట్లేదు. ఈ విషయం నాకు చెప్పాలనిపించి చెప్తున్నానండి, మీ ఇష్టము, ఇంకా మీరు ఎలా అయినా చేసుకోండి. కాకపోతే అప్పుడొకటి అప్పుడొకటి వ్లాగ్స్ కానీ ఏదైనా చేస్తూ ఉండండి, మీకు కూడా ప్రతిదీ ప్రాక్టీస్ అవుతుంది. ఏదైనా మనం ప్రాక్టీస్ చేసే కొద్దే దేనికైనా మనకి పర్ఫెక్ట్ అనేది వస్తుంది. స్టార్టింగ్లో నాకు అసలు ఏది వచ్చేది కాదు, ఇప్పుడు నా అంతటి నేను ప్రతిదీ చేసేసుకుంటాను. ఎందుకంటే అలవాటు అయిపోయింది నాకు చేసి చేసి. ఎడిటింగ్, వాయిస్ ఓవర్, ఫస్ట్లో వాయిస్ ఇవ్వాలి అంటే చాలా భయంగా ఉండేది, తడబడేదాన్ని, మిస్టేక్స్ చెప్పేదాన్ని. అంటే కొంచెము అలవాటు అయ్యేదాకా కొంచెం కష్టమండి, అందుకని అలా చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి సెకండ్ క్వశ్చన్ చాలామంది అడిగారు, ఇది కూడా, మీరు షార్ట్స్కి మ్యూజిక్ ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు అని. నేనైతే మ్యూజిక్ ఒకవేళ మీకు ఇన్స్టా ఉంటే, ఇన్స్టా పేజ్ ఉంటే మీరు బాగా క్లారిటీ రావాలి, మంచి ఫిల్టర్తో వీడియోస్ బాగుండాలి అంటే ఇన్స్టాలో తీసుకోండి. కానీ ఆ మ్యూజిక్ అనేది మ్యూట్లో పెట్టేసేసుకోండి, డౌన్లోడ్ చేసుకొని ఆ మ్యూజిక్ అనేది ఇన్స్టాలో సెర్చ్ చేసుకొని దానికి యాడ్ చేయండి, అప్పుడు చాలా బెస్ట్గా ఉంటుంది. ఎందుకు అంటే ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది, అలా చెయ్యండి, ఈజీగా ఉంటుంది. నేనైతే అలానే చేస్తాను. తీస్తే యూట్యూబ్లో డైరెక్ట్గా తీస్తాను, నాకు ఇన్స్టా కూడా ఉంది కాబట్టి పేజ్ నేను అది కూడా రన్ చేస్తాను కాబట్టి ఒక్కొక్కసారి నేను ఇన్స్టాకైతే ఫిల్టర్ పెట్టి తీస్తాను. ఆ వీడియోస్ అనేది డౌన్లోడ్ చేసేస్తాను, మ్యూట్లో పెట్టి డౌన్లోడ్ చేసేసుకొని నేను ఆ వీడియోస్ని తీసుకొచ్చి యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తాను. నాకైతే ఆ వీడియోస్కి అయితే ఏం ఇబ్బంది ఏం రాలేదు. నాది ప్లే అన్లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి అన్నీ నార్మల్గా న్యాచురల్గా తీసినయే, వితౌట్ ఫిల్టర్వి. డైరెక్ట్ యూట్యూబ్లో తీసాను కదా, ఆ మూడు షార్ట్స్కే వచ్చిందండి.
ఇన్స్టాలో చేసిన దానికైతే నాకైతే ఇంతవరకు అయితే ఏమీ రాలేదు. కాకపోతే ఫేస్ అనేది చాలా బాగుంటుంది ఇన్స్టాలో తీస్తే, రీచ్ వస్తుంది. అంటే క్వాలిటీ కూడా ఉండాలి కదా, మనం ఒక వీడియో పెట్టేటప్పుడు ఆడియన్స్కి నచ్చితేనే కదా మనకి రీచ్ వచ్చేది ఆ వీడియోకి. లేదు మేము డైరెక్ట్ యూట్యూబ్లోనే తీస్తాము అంటే డైరెక్ట్ మ్యూజిక్ సెలెక్ట్ చేసుకొని తీసేయండి, అప్లోడ్ చేసేయండి, ఇబ్బంది ఏమి ఉండదు. న్యాచురల్గా తీస్తే ఒక్కొక్కరికైతే మంచి క్లిక్ వస్తుందండి. నేనైతే ఫస్ట్లో మొత్తం న్యాచురల్గా తీసాను, ఏం ఫిల్టర్ పెట్టకుండా స్టార్టింగ్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడైతే అలా తీసాను. ఇక్కడ నా వ్లాగ్ మొత్తం వెళ్ళిపోయింది. టిఫిన్ అంతా చేసేసాను, ఇంట్లో పని అయిపోయిన తర్వాత మేము కూడా తినేసాము. మా పెద్ద బాబుకి అయితే ఫీవర్ టూ డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాడు, స్కూల్కి పంపించలేదు. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే నేను రైస్ పన్నీర్ కర్రీ చేస్తున్నాను. కర్రీ మొత్తం అయిపోయింది. ఫస్ట్ అయితే ఆనియన్స్ అల్లం వెల్లుల్లి ఫ్రై చేసేస్తాను. వాటిని మిక్సీ చేసి అది ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం టమాటా పేస్ట్ వేస్తాను. టమాటాలో కొంచెం కాజు, జీడిపప్పు, గసగసాలు వేస్తే గ్రేవీ కొంచెం బాగా వస్తుంది కదా, ఆ గ్రేవీ వేస్తాను. ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి ఇంకా అది కూడా బాయిల్ అయిపోయిన తర్వాత పన్నీర్ వేసేస్తాను. పన్నీర్ కర్రీ చాలా ఈజీ అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. కర్రీ అయిపోయేలోపు దానిమ్మ ఒలుద్దామని దానిమ్మ పట్టుకున్నాను, ఒలుస్తూ ఉన్నాను అనమాట. దానిమ్మ తినడం ఇష్టం కానీ నాకైతే ఒలవడం చాలా కష్టం అండి. మీలో ఎవరైనా ఉన్నారా? నాకైతే ఇరిటేషన్ వస్తుంది, తినమంటే మాత్రం వెంటనే తినేస్తాను, ఇబ్బంది లేదు. ఇంకా మా బాబు నేను ఒలుస్తానులే మమ్మీ అని నేను కొంచెం ఒలిచిన తర్వాత తీసేసుకున్నాడు. కర్రీ అయితే మంచిగా బాయిల్ అయిపోయింది, ఆయిల్ మొత్తం పైకి తేలిపోతూ ఉంది. మష్రూమ్ ఒకటి, పన్నీర్ ఒకటి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా మా బాబు అయితే ఒలుస్తూ ఉన్నాడు, వాడిని కూడా చూపించాను చిన్న క్లిప్లో. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి మౌంటేషన్ అయ్యాక చేసిన వీడియోస్కే అమౌంట్ వస్తుందా అని ఒక సిస్టర్ అయితే అడిగారు. అలా ఏం లేదండి, మన పాత వీడియోస్ కూడా ఎవరైనా చూశారు అంటే మాత్రం అమౌంట్ జనరేట్ అవుతుంది. అయితే చూడాలి, చూస్తే యాడ్స్ వస్తే మనకు అమౌంట్ వస్తుంది. కానీ కొత్త వీడియోస్కి అయితే ఆటోమేటిక్గా యాడ్స్ వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం తొందరగా అమౌంట్ అనేది మనకి వస్తుంది. ఓల్డ్ వీడియోస్కి ఏంటంటే కొంచెము పబ్లిక్లోకి ఒక్కొక్కసారి మన వీడియోస్ అనేది ఆగిపోతాయి, అంటే ముందుకు వెళ్ళవు, దానికి వాటికి లైక్స్ రాకపోతే వీడియోస్ అయితే ముందుకు వెళ్ళవు కదా. అక్కడే ఆగిపోతే మనకి అమౌంట్ అయితే ఎక్కువ రాదు. మనం కొత్తగా పెట్టే వాటికైతే మాత్రం డాలర్స్ వస్తూ ఉంటాయి. ఇంకా మా చిన్నోడు వచ్చేసాడు, చిల్డ్రన్స్ డే కదా, బాగా సెలబ్రేట్ చేశారు వాళ్ళ స్కూల్లో. వాళ్ళ బ్యాగ్, అదే బ్యాగ్ ఉంది కదా, ఆ గిఫ్ట్ కూడా ఇచ్చారు. చేతులకి టాటూ, బుగ్గ మీద టాటూ చాలా వేశారు. చాక్లెట్స్ ఇచ్చారంట, ఫుల్గా స్నాక్స్, గేమ్స్ చాలా బాగా ఎంజాయ్ చేశారంట. మొత్తం చెప్తూ ఉన్నాడు నాకు వచ్చి. టాటూ చూడండి, బైక్ టాటూ వేయించుకున్నాడంట చేతి మీద, చాలా బాగుంది. వాటర్ వేసి తీసి నాకు అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాడు. ఇంకా అన్నీ చెప్పేదాకా వాడు ఫ్రీగా ఉండడనమాట స్కూల్లో జరిగినవి అన్నీ. అలా ఇంకా బుగ్గ మీద అయితే హార్ట్ సింబల్ వేసేసారు, కళ్ళ దగ్గర ఏదో పెట్టేశారు, ఆఖరికి జుట్టుకైతే ఏదో పెయింట్ లాగేసి పిలక్ కట్టేసారంట, రబ్బర్ బ్యాండ్ వేసేసారంట, అది కూడా చెప్తున్నాడు. ఇదేదో పేపర్తో క్రాఫ్ట్ చేశారు, ఇది ఇచ్చారు. ఆ జుట్టే నాకైతే విచిత్రం అనిపించింది. ఆ పెయింట్ వేసేసరికి అంత కోడి కళ్ళు వేసి ఉన్నట్టు అలా ఉంది. నవ్వొచ్చింది నాకైతే. ఏంట్రా అంటే అది కూడా చూపిస్తున్నారు చూడండి, అలా వేశారు నాకు జుట్టు. అందరికీ వేశారు, గ్రూప్లో ఫొటోస్ వస్తాయి, అందరికీ వేశారు. ఎందుకు వేశారో తెలియదు, ఏమన్నా కాంపిటీషన్ స్కిట్ ఏమైనా చేయించుంటారు. అలా మా బాబుతో కొద్దిసేపు టైం స్పెండ్ చేసేసి లంచ్ పెట్టేస్తే తినేశారు. ఇంకా కొన్ని కమెంట్స్ అయితే మా ఛానల్ వన్ ఇయర్ అయిపోయింది, టూ ఇయర్స్ అయిపోయింది, మాకు వ్యూస్ రావట్లేదు అంటున్నారు. వ్యూస్ వస్తాయండి, వీడియో మంచి క్లారిటీ, వాయిస్ నీట్గా ఇవ్వండి, వాయిస్ ఓవర్ అనేది ఏదో ఒక రోజు రీచ్ అయితే వస్తుంది కంపల్సరీ. కంటిన్యూగా చేయండి, ఆపద్దు ఎవరు. ఒక్కసారి ఆపేశారంటే మళ్ళీ పికప్ తీసుకోవడం అయితే చాలా కష్టం అండి. అందులో నేను చాలా అనుభవంతో చెప్తున్నాను. నేను మధ్యలో త్రీ మంత్స్ ఆపేశాను. ఉన్న వ్యూస్ అన్నీ పోగొట్టుకొని ఆ టైంలో మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడైతే నాకు ఒక థౌజండ్స్లోనే ఉన్నాయి వ్యూస్ అనేది. చాలా అంటే చాలా కష్టము. ఇలా ఎవరు చేయకండి, ఎవరు స్టాప్ చేయొద్దు. ఇదండి ఇవాళ video. Thank you so much for watching. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అండ్ కమెంట్ కూడా చేయండి ఎలా ఉందో. Bye friends.